జై జై జై
శ్రీకాంత్ శ్రావణీ నామ్యాః
జై
దేవస్య చంద్రకళా నామ్యాః జ్ఞాపికా నామ్యాః
జై జై
బయ్యారెడ్డి నామదేవస్య
వీరాంజనేయ స్వామినః ప్రీత్యర్థం జన్మ నక్షత్ర ప్రయుక్త
జై
దేవస్య చంద్రకళా నామ్యాః జ్ఞాపికా నామ్యాః నామ్యాః
జై జై
బయ్యారెడ్డి నామదేవస్య.
జై
2వ తేదీ గురువారము హనుమత్ జయంతి స్వామివారి యొక్క జన్మదిన సందర్భంగా ఈ యొక్క విశేష పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి.
జై
ఈ యొక్క హనుమత్ జయంతి భాగంగా ఎల్లుండి స్వామివారు విశేష అలంకరణలో స్వామివారి భక్తులకు దర్శనమిస్తున్నారు. ఆ రోజు ఉదయం స్వామివారికి విశేష ఆరాధనతో పాటు మహాపూర్ణాహుతి కార్యక్రమాన్ని నిర్వర్తిస్తారు. అలాగే సాయంత్రం 5 గంటలకు స్వామివారి ఉత్సవమూర్తి ముత్యాల పల్లకిలో విశేష సాంస్కృతిక కార్యక్రమాల మధ్య గ్రామోత్సవం జరుగుతుంది. ఈ యొక్క గ్రామోత్సవం అనంతరం రాత్రి 8 గంటలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క 3 రోజులు స్వామివారి విశేష పూజా కార్యక్రమాల్లో పాల్గొని స్వామిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామి కృపకు పాత్రులు ప్రార్థన. ఈ కార్యక్రమాలన్నీ కూడా దేవాదాయ శాఖ మరియు హిందూ బంధువుల విశేష విశేష సహాయ సహకారాలతో పెద్దల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇలాగే
జై.